యోధాని యోధులు నల్లగొండ జిల్లాకు నాయకత్వం వహించడం జరిగింది. వారి బాటలో ప్రయాణం చేస్తాం. మళ్ళీ కమ్యూనిస్టు ఉద్యమాన్ని పూర్వవైభవం తీసుకొస్తందుకు ప్రజా సమస్యల పరిష్కారం కోసం దీన్ని శాసనమండలి సభ్యునిగా నా వంతు పాత్ర నిర్వహిస్తాను. ఎందుకంటే ముఖ్యంగా మరి కమ్యూనిస్టు ఉద్యమం విలువల్ని, కమ్యూనిస్టు విలువల్ని కానీ కమ్యూనిస్ట్ పార్టీ మరి వారసత్వాన్ని పుచ్చుకొని మరి కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, మరి దళిత వర్గాల పక్షంగా, మరి సామాజిక వర్గాల పక్షంగా నిలబడి ప్రజా సమస్యల పరిష్కారం కోసం నిలబడతారని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, మరి ఏదైతే నమ్మకాన్ని ఉంచి మరి నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఒమ్ము చేయకుండా ఇది కమ్యూనిస్టుగా మరి కేవలం ఇది పదవి కాకుండా బాధ్యతగా ఆలోచించి ఈ సమస్యని మరి దీన్ని శాసనమండలి సభ్యునిగా మరి ప్రయత్నం చేస్తాను. ఈ 6 సంవత్సరాలుగా ప్రజా సమస్యల పరిష్కారం కోసం ముఖ్యంగా రైతాంగం కానీ, కార్మిక సమస్యలు కానీ, ఉద్యోగ విషయాలు కానీ, మరి అసంఘటిత వర్గం కోసం కానీ ప్రజా సమస్యల పరిష్కారం కోసం తన వంతు బాధ్యతగా నేను చేస్తేందుకు మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఆ రకంగా మరి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా పార్టీ ఉద్యమాన్ని కానీ మరి బడుగు బలహీన వర్గాల పక్షంగా మరి పనిచేస్తానని ఈ సందర్భంగా మరి ఇవాళ కార్యక్రమం పెట్టగానే 11 గంటలకు మరి వివిధ ప్రాంతాలకు వెళ్ళి వచ్చినటువంటి పార్టీ శ్రేణులకు, మిత్రులకు మరి పేరు పేరున మరి అదేవిధంగా పత్రికా మిత్రులు, ఇక్కడ చాలా మంది పత్రికా మిత్రులు ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి వెన్నుదన్నుగా మొన్న జరిగినటువంటి బహిరంగ సభకు కానీ తర్వాత అనేక ప్రజా ఉద్యమాలకు మరి కమ్యూనిస్ట్ పార్టీకి ప్రేరణగా మరి ఉన్నటువంటి పత్రికా మిత్రులకు కూడా నేను పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.